నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
లక్ష్మణ చందాలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఐకేపీ వీవోఏల సమస్యపై చలో హైదరాబాద్ ధర్నా పిలుపు మేరకు లక్ష్మణ్ చందా మండలంలో ఐకేపీ వీవోఏలను ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. నిర్మల్ జిల్లా వీవోఏ అధ్యక్షులు ప్రభాకర్ మాట్లాడుతూ ఐకేపీ వీవోఏలను సెర్ప్ ఉద్యోగులుగా గుర్తించాలని, రూపాయలు 26,000 వేతనం ఇవ్వాలని, అదేవిధంగా 5 లక్షల రూపాయలు సాధారణ బీమా, ఆరోగ్య బీమా కల్పించాలని, గ్రేడింగ్తో సంబంధం లేకుండా వీవోఏలకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మా ఐకేపీ వివోల గురించి హైదరాబాద్లో ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. అందుకు ముందస్తుగా మన జిల్లాలో లక్ష్మణ్ చందా మండలంలో మన పోలీసులు ముందస్తుగా అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది మా ఐకేపీ వివోఏలని. ఇందుకు మా డిమాండ్స్ ఏంటంటే, ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, మాకు కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలి. ఈ ప్రస్తుతం ఇస్తున్నటువంటి 5,000 రూపాయలు ఈ నిత్యావసర ధరలు అనుగుణంగా మాకు సరిపోవడం లేదు. ప్రభుత్వానికి అన్ని పనులు మాతో చేపిస్తున్నారు, కానీ మాకు ఈ 5,000 రూపాయలతోని మా కుటుంబ పోషణ ఎలా జరగాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే మాకు కూడా ప్రభుత్వం నుంచి హెచ్ఆర్ వర్తింపజేయాలి అంటే బీమా ఇన్సూరెన్స్ కావాలి. అలాగే మాకు ఖచ్చితంగా 26,000 రూపాయలు వివోఏ గౌరవ వేతనం చెల్లించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
వివోఏల ఐక్యత!
వర్ధిల్లాలి.
వివోఏల ఐక్యత!
వర్ధిల్లాలి.